శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మనం మహాస్వామి వారికి సంబంధించిన అద్భుత లీలల్ని ఒక్కొక్కటిగా తెలుసుకుంటూ వస్తున్నాం. ఈరోజు కూడా మరొక అద్భుతమైన లీలని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ అద్భుతమైన సంఘటన ఆంగరైకు చెందిన సత్తూర్ సుబ్రహ్మణ్యం గారి ఇంట్లో జరిగిందనమాట. సత్తూర్ సుబ్రహ్మణ్యం గారి తల్లిగారు పరమాచార్య స్వామివారికి గొప్ప భక్తురాలు. స్వామివారంటే ఆవిడకి పరమ భక్తి. తన ఇంట్లో కోటి రామనామ జపాన్ని ఏర్పాటు చేశారు. సంకల్పం చేసి రామనామ జపాన్ని మొదలు పెడతారు సుబ్రహ్మణ్యం గారు. కానీ రోజు భజనకి ఎక్కువ మంది వచ్చేవాళ్ళు కాదనమాట. కొద్దిమంది మాత్రమే ఆ భజనలో పాల్గొనడానికి వచ్చేవాళ్ళు. జపం మొదలైన 2 రోజుల తర్వాత ఒక పెద్ద ఆవిడ కూడా ఆ జపంలో పాల్గొనడానికి వస్తుందన్నమాట. కానీ ఆవిడ పెద్దగా ఏడుస్తూ రోధించడం మొదలుపెట్టింది. అలా ఏడుస్తూ రోధించడం చూసినటువంటి సుబ్రహ్మణ్యం తల్లిగారికి గాబరా ఏర్పడింది. ఎందుకు ఏడుస్తుందో తెలియలేదు కాబట్టి ఆమెని అడిగి తెలుసుకోవాలని ఆమెని చిన్నగా చక్కగా అనునయిస్తూ ఏం జరిగిందో చెప్పమని అడుగుతారు సుబ్రహ్మణ్యం తల్లిగారు. ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు అని చెప్పి తన పరిస్థితిని పూర్తిగా వివరించడం మొదలు పెడుతుందన్నమాట. ఆమె ఇంట్లో నవరాత్రి కొలువును పెద్ద ఎత్తున నిర్వహించారనమాట. బొమ్మలు అవి పెట్టేసి చక్కగా బొమ్మల కొలువుని ఏర్పాటు చేసి పెట్టారు. కానీ విజయదశమి తర్వాత అన్ని విగ్రహాలను అటక మీద పెట్టారు. కానీ ఒక్క విగ్రహాన్ని మాత్రం అలానే ఉంచేశారు. ఒక కారణం చేత ఆ విగ్రహాన్ని అటక మీద పెట్టలేదన్నమాట. ఆ అటక మీద పెట్టకుండా ఆ విగ్రహాన్ని అలానే ఉంచేశారు. ఇంతకీ ఆ విగ్రహం ఎవరిదంటే శ్రీ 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 మహాపెరివ విగ్రహం అన్నమాట. అది ఆ విగ్రహం అంతా రంగు వెలిసిపోయి ఉంది. దాన్ని అటక మీద పెడితే మర్నాటి సంవత్సరం బొమ్మల కొలువులో ఉంచడానికి వీలు కాదని దాన్ని శుభ్రం చేసి జాగ్రత్త పరచాలని చెప్పి వాళ్ళ ఇంట్లోని హాల్లో వరండాల్లో ఉంచిందనమాట. నవరాత్రి అయిపోయిన తర్వాత రామనామ జపం మొదలు కావటంతో ఆమె కూడా ఇక్కడ జపానికి వచ్చింది. కానీ అలా జపానికి వచ్చి ఇంటికి తిరిగి వెళ్ళగానే తనకి కొన్ని మాటలు వినపడడం మొదలైంది. ఆవిడ ఆ మాటల్ని శ్రద్ధగా వింటే ఆవిడకు అర్థమైంది ఏమిటంటే, నన్ను సత్తారి ఇంటిలో ఇవ్వు అని చెప్పి ఆ మాటల అర్థం అనమాట. కానీ ఆ మాటలు వచ్చిన వైపు చూస్తే అక్కడ మహాస్వామి వారి విగ్రహం తప్ప మరేదీ లేదు. అది తన భ్రమ అనుకొని కొద్ది రోజులు దాన్ని పట్టించుకోకుండా వదిలేసింది. కానీ ప్రతిరోజు నన్ను సత్తారింట్లో ఇవ్వు అని చెప్పే మాటలు వినపడటం జరగటం వలన అది భ్రమ కాదని నిజంగానే విగ్రహం మాట్లాడుతోందని ఆమెకి స్పష్టమైంది. తనకి ఏం చేయాలో పాలుపోలేదు. రామనామ జపానికి వచ్చిన ఆమెకి 2 రోజుల తర్వాత రోజంతా ఆ మాటలు వినపడడం మొదలుపెట్టింది. అందుకే ఆవిడ రామనామ జపానికి వచ్చి ఏడ్చిందనమాట. ఆవిడ ఇలా అనుకుంటుందన్నమాట, విగ్రహం మాట్లాడుతుందంటే ఎవరైనా ఒప్పుకుంటారా? ఆ విషయం చెప్పకుండా విగ్రహాన్ని తెచ్చి అక్కడ పెట్టేస్తే ఎవరు తీసుకుంటారు, తీసుకోరు కదా అనేది ఆవిడ బాధ అనమాట.
పోనీ అది కొత్త విగ్రహం అయితే తీసుకుంటారు, కానీ అదేమో పాత విగ్రహము, అసలు ఈ విషయం చెప్పకుండా విగ్రహాన్ని ఉంచుకోవడానికి వాళ్ళు ఒప్పుకుంటారా అని చెప్పి తనకి ఎలా చెప్పాలో అర్థం కాక రామనామ జపానికి వచ్చి ఆవిడ ఏడవటం మొదలుపెట్టింది. కానీ సుబ్రహ్మణ్యం తల్లిగారికి మహాస్వామివారు బ్రహ్మజ్ఞాని అని తెలుసు కాబట్టి ఆమెని ఓదారుస్తూ ఇలా అంటుందన్నమాట. ఆ విగ్రహం నుంచి మాట్లాడింది పరమాచార్య స్వామివారే, నీకు నమ్మకం కలగటం లేదా? ఇక్కడ జరిగే రామనామ జపాన్ని మహాస్వామివారు వినాలనుకుంటున్నారు అని చెప్పి అనునయిస్తూ మాట్లాడుతుంది. ఆ విగ్రహాన్ని తీసుకురావడానికి తగినన్ని ఏర్పాట్లు మేం చేస్తామని చెప్పి అత్యంత భక్తి శ్రద్ధలతో ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి సుబ్రహ్మణ్యం గారి ఇంట్లో పెడతారనమాట. ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి సత్తూరు సుబ్రహ్మణ్యం గారి ఇంట్లో పెట్టిన తర్వాత ఆమెకు ఆ మాటలు వినపడడం లేదనమాట. ఇదే అద్భుతం అయితే ఆ విగ్రహం సుబ్రహ్మణ్యం గారి ఇంటికి వచ్చిన తర్వాత రామనామ జపానికి తండోపతండాలుగా జనం వచ్చారనమాట. దిగ్విజయంగా రామనామ జప యజ్ఞాన్ని సుబ్రహ్మణ్యం గారు పూర్తి చేశారు. మహాస్వామివారి లీలలు అత్యద్భుతాలు. ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఎలా మహాస్వామివారు ఆశీర్వదిస్తారో కూడా ఊహించలేం. అందుకనే మనం చేయాల్సిందల్లా భక్తితో పరమాచార్య స్వామివారి పాదాలను ఆశ్రయించడమే. మిగతాదంతా స్వామివారే చూసుకుంటారు. మరిన్ని ఆసక్తికరమైనటువంటి అంశాలని తదుపరి వీడియోల్లో తెలుసుకుందాం. అప్పటి వరకు అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. More updates, please subscribe my channel. Thank you.